మిడిల్ క్లాస్ మధు అన్నయ్య. అన్నయ్య అన్నయ్య అన్నయ్య, నీకు పెద్ద ఫ్యాన్ అన్నయ్య. నీ
మీరు మాకు ఎట్లా ఉంటారంటే రజనీకాంత్ రోబో 1.0, 2.0, 3.0, I'm Chitti upgrade version.
అయ్యో! అయ్యో బాబోయ్! ఇది చాలా పెద్ద మాటిది.
పెద్ద మాట ఏం కాదు, అంటే మాకు యూట్యూబ్లో కనిపించే one of the finest YouTuber.
Thank you. Thank you.
అంటే మీ లైఫ్లో ఎప్పుడన్నా అనుకున్నారా సోషల్ మీడియాలో కనిపిస్తాను అని?
అలా. ఒక ఫ్రెండ్ నాకు చెప్పాడనమాట. "అరే! ఎక్కువ నువ్వు ఆహ్, ఆహ్, వీధిలోకెళ్ళినా, ఎక్కువ నువ్వు జనాలతో కలిసినా ఆ అరుదైనతనం పోతది. జనాలకి నువ్వు స్పెషల్ అనిపించవు." నాలో నేను మాట్లాడుకున్నవి నేను రికార్డ్ చేసుకుంటాననమాట. So, నేనెప్పుడూ పెన్నుతో పేపర్ మీద స్క్రిప్ట్ రాసింది ఇప్పుడు దాకా లేదు.
okay.
నేనెప్పుడు ఇప్పుడుకొచ్చి filmymoji ఛానెల్‌లో స్క్రిప్ట్ పేపర్ అన్నది కనపడదు మీకు.
ఓ my God, అసలు ఇది చాలా కొత్త న్యూస్.
ఆ! అస్సలు.
బిఫోర్ కమింగ్ టు యూట్యూబ్ మీరు మేము విన్న దగ్గరికి డైరెక్టర్ అవ్వాలని హైదరాబాద్ వచ్చారు, 5 years కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇవన్నీ నేను ఏంటి జస్ట్ సాయి కిరణ్ బయోగ్రఫీ అని కొడితే దన్ను మనం వచ్చేస్తాయి.
అవునవును. అదే. అదే.
ఓకే, మీరు జాబ్ చేయాలని ఎందుకు అనుకోలేదు?
నాకు జాబ్ వస్తదనుకోలేదు ఫస్ట్.
జాబ్ ఇంకోటి వాయిస్, రైటింగ్, మ్యూజిక్ కూడా మీరే అంటగా.
హ్మ్. ఆ! ఆ! బట్ ట్యూన్ ఇలా ఇలా ఉండాలి. ఆహ్, ఎందుకంటే స్టార్టింగ్‌లో నేను సాంగ్స్ రాసేవాడినని చెప్పాను గదా!
సాంగ్స్ ఏంటి, గర్ల్ ఫ్రెండ్ కోసమా?
హ్మ్. ఆ! అలాంటియే. ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ కోసం రాసేటోడిననమాట.
అదే అదే ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ మీకోసం.
సో <laughs>
కిరణ్ గారు యూట్యూబ్కి వచ్చారు, filmymoji పెట్టారు, ఆడియన్స్ని సంపాదించుకున్నారు.
ఆ! అవును.
బేబీ వర్సెస్ బాబీ బాగా రన్ అవుతుంది.
ఆ! అవును.
సడన్గా స్టాప్ చేసి కొత్త కాన్సెప్ట్ మిడిల్ క్లాస్ మధుతో దిగారు.
అవునవునవును.
అక్కడ నెగటివ్ ఫేమ్ వచ్చింది.
అవును.
సక్సెస్ ఉన్నప్పుడు ఇదే ఫార్ములా ఎందుకు కంటిన్యూ చేయలేదు, ఎందుకు ఫార్ములా మార్చున్నారు?
ఎవరైతే బాబీ ఎపిసోడ్స్‌కి ఫేవర్‌గా ఉన్నారో వాళ్ళు పెట్టారు. ఈ ఆ!
ఫేవర్ ఎందుకు మీ వల్లే.
అవును.
ఈ జర్నీలో మీతో పాటు మీ సతీమణి కొత్తగా కోమలి గారు కూడా మధుని లవ్ చేశారు కదా, మరి సాయి కిరణ్ ఐశ్వర్యని లవ్ చేశాడా?
<chuckles> ఆ! అలాగే స్టార్ట్ అయింది గదా!
అంటే లైక్ అంటే కోమలి మధు ఒకటయ్యాక సాయి కిరణ్ ఐశ్వర్య ఒకటయ్యారా, లేకుంటే సాయి కిరణ్ ఐశ్వర్య ఒకటయ్యాక?
సాయి కిరణ్, ఐశ్వర్య ఒకటయ్యి వాళ్ళ మైండ్‌సెట్ ఒకటయ్యి వాళ్ళ గోల్స్ ఒకటయ్యాక అదయిందనమాట.
అంటే మధు రైటింగ్స్ అట్లా రాసి ఐశ్వర్యకి ఇచ్చాడా? ఎవరండి?
మా ఆవిడండి.
మీ ఆవిడ. ఓ, అంటే నిన్న మొన్నటి నుంచి ఆవిడ, అంతకుముందు
<laughs> ఆవిడే మా ఆవిడ.
యూట్యూబ్ అనేది మీ జీవితంలో లేకుంటే ఈరోజు కోమలి ఉండేవాళ్ళ?
హ్మ్. ఉంటది. ఎందుకంటే మేము స్టార్ట్ అయ్యిందే.
ఆ షేర్ ఆటోలో తిరిగిన దగ్గర నుంచి ఈరోజు కారులో తిరిగిన దగ్గర వరకు ఆ ఐశ్వర్య అనే అమ్మాయి అలాగే ఉంది నాతోని.
యా, ఐశ్వర్యాన్ని తెచ్చింది.
అప్పుడు ఏం మారలేదు. అంతే. అప్పుడు ఏం మారలేదు. ఇప్పుడు ఏం మారలేదు.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheereddy. ఇవాళ మనతో ఒక super duper premium special guest ఉన్నారని చెప్పుకోవచ్చు. లైఫ్లో చాలామంది ఏంటంటే ఎటు సైడ్ వెళ్ళాలి, ఏ రేంజ్ వరకు వెళ్ళాలి, అసలు మనం ఏమైనా సాధిస్తామా, ఇలాంటి డౌట్స్ వస్తుంటాయి. కానీ కొందరు లైఫ్ చూస్తే అయ్యో మనం ప్రతిదీ చేయగలుగుతాము, వాళ్ళు మనకు ఒక ఎగ్జాంపుల్ లాగా ఉన్నారని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం ఎప్పుడు ఇంట్లో కూర్చొని కొందరు వీడియోస్ చూస్తూ ఫ్యామిలీతో సరదాగా నవ్వుకుంటూ బాగా ఎంటర్టైన్ అవుతుంటాం. అలాంటి వీడియోస్ చాలా అరుదుగా దొరుకుతుంటాయి. అలాంటి ఒక ప్రీమియం అండ్ జెన్యున్ యూట్యూబర్ మన ముందర ఉన్నారండి, సాయి కిరణ్ గారు. మరి ఏంటి సాయి కిరణ్ గారి జర్నీ అండ్ filmymoji స్టోరీ ఏంటి, అండ్ రీసెంట్గా మ్యారేజ్ కూడా అయిపోయింది కదా, సో మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా ఇంటర్వ్యూలో అడిగి తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా మీ ఫేవరెట్ సాయి కిరణ్ గారికి హాయ్ చెప్పేద్దాం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
హాయ్. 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 చాలా బాగున్నాను.
మిమ్మల్ని చూస్తే నేను టెన్షన్ అవుతున్నా.
చాలా పెద్ద ఇంట్రొడక్షన్ ఇచ్చావు నా గురించి.
లేదు లేదు, నేను యాక్చువల్గా వైఫ్తో కూర్చుంటే ఇంకోలా ప్లాన్ చేసా, సడన్గా పేపర్ మారింది, ఏం చేయలేనుగా.
బాగా కవర్ చేశారయితే.
లేదు లేదు, వాళ్ళు కూడా ఒక క్రియేటివ్ రైటర్ ఉన్నాడు.
ఆహాహా!
ఓకే, సో మీ గురించి ఎంతో మంది బయోగ్రఫీస్ రాస్తున్నారు, ఎంతో మంది ఎగ్జాంపుల్ ఇంకొంతమందికి చెప్తారు. మీ ఫేస్ తెలియకున్నా సరే ఇంట్లో కొంతమంది చూసి మీ క్యారెక్టర్ని లవ్ చేస్తుంటారు. అసలు ఇంత లవ్ని ఎక్స్పెక్ట్ చేశారా?
ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయరు యాక్చువల్‌గా.
యా,
ఎందుకంటే పుట్టినప్పుడే నువ్వు ఇది సాధిస్తావురా అని చెప్పి ఎవరు ఉండరు కదా! సో, అలా ఏదో మనం కూడా ఏదో సాధిద్దాం అనేసని అనుకుంటే ఇంకేదో సాధించాననమాట.
అంటే మీ లైఫ్లో ఎప్పుడన్నా అనుకున్నారా సోషల్ మీడియాలో కనిపిస్తాను అని?
అలా. నేనైతే ఎప్పుడూ అనుకోలేదు.
ఎప్పుడు అనుకోలేదు.
అస్సలు అనుకోలేదు.
ఎందుకు ఇంట్రోవర్ట్ అన్నా?
సోషల్ మీడియాలో కనిపిస్తాను. ఆ! బేసిక్ స్టార్టింగ్‌లో అనుకోలే. మధ్య అంటే ఒక ఇంటర్మీడియేట్ ఆ టైంలో ఎలాగైనా కనిపించాలనేసని అనుకున్నాను గానీ, నేను కనిపిస్తాననేసని చెప్పి ఎక్కడో తెలియని ఒక లో కాన్ఫిడెన్స్ మనలో ఉంటది కదా!
అవును.
నేను ఏదో ఎక్కువ ఊహించేస్తున్నానేమో, సినిమాల్లోకెళ్ళిపోదాం ఇదంతా ఎక్కువ ఊహిస్తున్నానేమో, మన వల్ల కాదేమో అని లోపల ఒక లో కాన్ఫిడెన్స్ ఉన్నా సరే, మనకు మనమే ఒక పోతేసుకొని ముందుకు నడాలి.
ఓకే, చాలా మందికి లైఫ్లో ఏంటంటే అమ్మ నాన్న పెట్టిన పేరుని నిలబెట్టాలనుకుంటారు.
లేదు కాన్ఫిడెంట్‌గా ఉన్నానని.
కానీ అమ్మ నాన్న పెట్టిన పేరుని నిలబెట్టి ఇంకొక పాత్రను క్రియేట్ చేసి ఆ పాత్రను కూడా నిలబెట్టారు కదా.
అవునవును.
ఇంతకు మీ రెండు పేర్లలో ఏ పేరు బాగా ఇష్టం?
నాకెప్పుడు కూడా ఫస్ట్ సాయి కిరణే.
సాయి కిరణే. ఏంటి నానేమన్నా అంటారానా?
సాయి కిరణ్ <laughs> అలా ఏం లేదు.
అట్లేం లేదా? ఓకే,
ఫస్ట్ సాయి కిరణే. సాయి కిరణ్ క్రియేట్ చేసిన క్రియేటర్ అదే క్యారెక్టర్ మిడిల్ క్లాస్ మధు.
అవును.
బేసిక్‌గా అదొక్కటే కాదు. ఇంకా ముందు ముందు ఇంకా చాలా క్యారెక్టర్స్ వస్తాయి. వాటి వల్ల ఇంకా నేమ్ రావచ్చేమో.
ఓకే.
ఆ!
అంటే మీరు మాకు ఎట్లా ఉంటారంటే Rajinikanth Robo 1.0, 2.0, 3.0, I'm Chitti upgrade version.
అయ్యో బాబోయ్! ఇది చాలా పెద్ద మాట ఇది.
పెద్ద మాట ఏం కాదు, అంటే మాకు యూట్యూబ్లో కనిపించే one of the finest YouTuber.
Thank you. Thank you so much.
Content creations కూడా ఎన్నో ఉంటాయి ఐడియాస్, కానీ అది ప్రూవ్ చేయాలంటే మాత్రం గట్స్ ఉండాలి, దాన్ని అర్థం చేసుకోవాలి, కమెంట్స్ వస్తాయి, అమ్మో అదొక ప్రపంచం.
అవును. అవునవును. అవును. అవును.
ఓకే, మరి చిన్నప్పుడు లైఫ్ స్టైల్ ఎలా ఉండేది?
చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు అల్లరెక్కువ బాగా. ఇప్పుడు మీరేదైతే వీడియోల్లో చూసి ఎంజాయ్ చేస్తున్నారో అలాగే ఉండేటోడిని. కాకపోతే ఎక్కువ బయటికి దొరకకుండా ఎక్కువ అంత ఎక్స్‌పోజర్ ఉండేది కాదు. చూడ్డానికేమో చిన్నగా కనిపిస్తా. నా గురించి ఇంట్లో వాళ్ళు భారీగా చెప్పేవారు. అమ్మో! ఈడు చాలా పెంకోడు, ఈడు చాలా మొండోడు, మాటినడు, ఇంటి పాటున ఉండడు.
ఓకే. <laughs>
సో, ఇలా చాలా చెప్పేటోళ్ళు. బట్ అలా మెల్లమెల్లగా, మెల్లమెల్లగా అది చిన్నప్పుడు మనలో తెలియకుండా ఆకతాయిగా ఉన్న అల్లరి తర్వాత ఒక ఫ్రెండ్ నాకు చెప్పాడనమాట. "అరే! ఎక్కువ నువ్వు ఆహ్, ఆహ్, వీధిలోకెళ్ళినా, ఎక్కువ నువ్వు జనాలతో కలిసినా ఆ అరుదైనతనం పోతది. జనాలకి నువ్వు స్పెషల్ అనిపించవు.
ఓకే.
సో, తక్కువ కనబడు అందరికి. తక్కువ మాట్లాడు అందరితోని" అనేసని చెప్పని అనడం స్టార్ట్ చేశాడు.
ఓకే.
ఆ టైంలో ఎందుకు అలాగన్నాడో వాడికి అర్థం కాదు. వాడు చిన్నోడే. సిక్స్త్ క్లాస్ ఆ టైం అప్పుడనమాట. ఆడు చిన్నోడు. నేనెందుకు ఆ టైంలో ఆ పాయింట్‌ని అంత గట్టిగా పట్టుకున్నానో అర్థం కాలేదు గానీ, సో, అప్పటి నుంచి నేనేంటంటే ఇంట్లో నుంచి బయటికి రావడం ఆపేసాననమాట.
ఓకే, బయటికి వెళ్ళే వాళ్ళు కాదు.
ఆ! బయటికెళ్ళేవాడిని కాదు.
మరి ఇంట్లో ప్రెషర్ ఉంటుందిగా?
లేదు. వాళ్ళకదే కావాలి.
అవునా?
ఎప్పుడు బయటికెళ్ళిపోతాడు ఈడు, తుర్రుమని పారిపోతాడు.
ఓకే.
చిన్న గ్యాప్ దొరకడమే ఎళ్ళిపోతాడు బయటికి అనేసి అనుకున్నాడని అప్పటి నుంచి కొంచెం తగ్గించి నాలో నేను మాట్లాడుకోవడం. అప్పుడు కథలు పుట్టాయి.
ఏది 6th క్లాస్లోనే?
ఆ! తర్వాత మెల్లమెల్లగా అది అది అలా సిక్స్త్ నుంచి స్టార్ట్ చేస్తే 10th intermediate టైంకి ఏంటంటే నా బయటికెళ్ళకుండా గమనించడం ఎక్కువైపోయింది.
మనుషుల్ని.
ఆ! ఇంట్లో నుంచే వీధిని చూసేటోడిని.
ఓకే.
సో, అబ్జర్వేషన్ ఎక్కువ పెరిగిందనమాట. సో, ఇప్పుడు కూడా నేను బయటికెళ్ళను. ఇంట్లో నుంచే బయట చూస్తూ వాళ్ళ క్యారెక్టరైజేషన్ ఎలా ఉంది? వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు? పక్కింట్లో ఎవరైనా కూర్చొని డిస్కషన్ పెట్టుకుంటే అవి అవి వింటూ నవ్వుకోవడం.
ఓకే.
సో, అప్పటి నుంచే ఒక ఆడియన్‌లా జనాల్ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశానన్నమాట. అలా పుట్టినవే ఫిల్మీ మోజీలో majority of the characters.
Yeah.
So, ఒక్కొక్క క్యారెక్టర్‌కి ఒక్కొక్క ఊతపదం పెట్టడం గాని, అయన్నీ నేను కొన్ని ఓన్‌గా క్రియేట్ చేసినవి ఉంటాయి గానీ మెజారిటీ ఆఫ్ the scenes బయట జనాల నుంచి ఇన్‌స్పైర్ అయ్యి పెట్టినవే అన్నమాట.
ఓకే. అన్ని ట్రూ ఇన్సిడెంట్స్.
ట్రూ ఇన్సిడెంట్ అందుకే అంత కనెక్ట్ అవుతున్నారు కూడా జనాలు.
అవును. అండ్ చాలా మంది కూడా చెప్తారు, సాయి కిరణ్ గారే డబ్బింగ్ చెప్తారు అన్ని పాత్రలకి, ఆయనలో ఈ టాలెంట్ ఉంది, మల్టీ టాలెంట్ ఉందని.
అవును. అవును.
ఇట్లాంటివన్నీ ఎలా గ్రాప్ చేశారు మీరు?
సో, అదేం లేదు. బేసిక్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్క్రిప్ట్ రికార్డ్ చేస్తాను. స్క్రిప్ట్ రికార్డ్ చేసినప్పుడు ఒక ఫ్లో ఉంటదనమాట. ప్రతి క్యారెక్టర్‌కి ఒక మేనరిజం ఉంటది.
ఓకే.
మేనరిజం అంటే యాక్టింగ్‌లోనేనే కాదు, వాయిస్‌లో కూడా ఉండాలి.
వాయిస్.
మెయిన్ ఆ వాయిస్, ఆ స్లాంగ్ ఆహ్, ఆహ్, విని చెప్పియాలనమాట. ఓహ్! పలానా క్యారెక్టర్ ఇది. ఇప్పుడు ఫిల్మీ మోజీలో మీరు రెగ్యులర్‌గా ఫాలో అయ్యేటోళ్ళు వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ బట్టి క్యారెక్టర్‌ని చూడకుండానే చెప్పేస్తారు పలానా క్యారెక్టర్ అని.
అవునవును, నేను కూడా చెప్తా అది.
ఆ!
ఓకే. బట్ అంటే మనుషుల్ని బాగా అబ్జర్వ్ చేస్తారు కదా, ఎవరు మీ అటెన్షన్ గ్రాప్ చేస్తే ఇంకా వాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెడతారా?
అవును. ఆ! అంటే ఇప్పుడు డైరెక్ట్‌గా దాన్ని పెట్టేకుండా ఇప్పుడు నేను గమనించిన క్యారెక్టర్ ఎక్కువ బూతులు మాట్లాడి ఉండొచ్చాడు.
ఓకే.
ఆ! సో, బట్ ఆడి మేనరిజం నచ్చింది. కానీ ఆడు మాట్లాడే పద్ధతి నచ్చలేదనుకో. సో, దాన్ని మనం కొంచెం సవరించుకుంటాం అనమాట.
ఓకే, మీ స్టైల్లో.
దాన్ని మన స్టైల్‌లో కొంచెం మార్పులు, చేర్పులు చేసి దాన్ని జనాల ముందుకు రిలీజ్ చేస్తే అది నెక్స్ట్ లెవెల్ అప్లాజ్ వస్తది మనకి.
Okay. And before coming to YouTube, మీరు మేము విన్న దగ్గరికి డైరెక్టర్ అవ్వాలని హైదరాబాద్ వచ్చారు, 5 ఇయర్స్ కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇవన్నీ నేను ఏంటి జస్ట్ సాయి కిరణ్ బయోగ్రఫీ అని కొడితే దన్ను మనం వచ్చేస్తాయి.
అవునవును. అదే. అదే.
ఓకే, మరి అక్కడ అట్లాంటి ఆర్టికల్స్ ఎన్నో వచ్చాయి కదా, మీరు జాబ్ చేయాలని ఎందుకు అనుకోలేదు?
అవునవును. నాకు జాబ్ వస్తదనుకోలేదు ఫస్ట్.
జాబ్
<laughs> జాబ్ జాబ్ చెయ్యాలనుకోలేదు కాదు.
ఓకే.
నాకెవడు జాబ్ ఇస్తాడు అనుకోలేదు నేను ఫ్రాంక్‌గా మాట్లాడాలంటే.
ఓకే.
సో, అంటే ఇద్దరు ముగ్గురు పక్క నుంచి వీడు చాలా టాలెంట్ ఉంది ఈడిలోని, వీడు బాగా ఇది చేస్తాడు. కొంతమంది ఫ్రెండ్స్ ఒప్పుకోరు. పక్కన ఒకడు టాలెంటెడ్ మనకన్నా టాలెంట్ ఉన్నాడన్నా సరే, వాళ్ళు టాలెంట్ ఉందనేసని ఒప్పుకోరు.
ఓకే.
ఆ! చేసావులే, ఆ! చాలులే, ఆ! ఇలా ఉంటారనమాట. సో, అంటే వీళ్ళు తక్కువైపోయి వీళ్ళు ఎక్కువైపోవడం వల్ల అసలు నాకు జాబ్ వస్తదా అనేసని నేను అనుకునేటోడిననమాట.
ఓకే. ఏం చదువుకున్నారు?
మెల్లమెల్లగా నేను బ్యాచిలర్స్ ఆఫ్ మల్టీమీడియా చేశాను.
ఓకే. కరెక్టే, విన్నా మల్టీమీడియా చేశారు.
ఐఏసీసీ అనే కాలేజ్‌లో బ్యాచిలర్స్ ఆఫ్ మల్టీమీడియా అది జేఎన్‌టీయూతో అఫిలియేట్ అయ్యి ఉండేదనమాట అప్పుడు.
ఓకే.
అందులో 4 ఇయర్స్ ఇప్పుడు మీరు బీటెక్ ఎలాగో మాది కూడా 4 ఇయర్స్ సెమిస్టర్స్ ఇయన్నీ మల్టీమీడియాలోనే ఇచ్చేస్తున్నాము.
మల్టీమీడియా.
చాలా మందికి ఏముంటది 4 ఇయర్స్ సెమిస్టర్స్ ఇవన్నీ అనేసి అనుకుంటారు. మాకు ఇలాగే ఈ ఫోటోషాపు, ప్రీమియర్ ప్రో వీటన్నిటిల మీద అసైన్‌మెంట్స్ ఉంటాయి. థియరిటికల్‌గా మాకు నాలెడ్జ్ ఉంటదనమాట.
అదంతా ఈరోజు ప్రూవ్ చేస్తున్నారు కదా.
ఆ! అది చాలా ఉపయోగపడింది. అంటే ఇప్పుడు నాకది బేసిక్‌గా ఎవరైనా ఏ దాంట్లో అయినా కాలేజీలో నేర్చుకున్న దానికన్నా మన జనరేషన్‌కి ఒక ఆయుధం ఏంటంటే యూట్యూబ్.
అవును.
కాలేజీలో నేర్చుకున్న దానికన్నా యూట్యూబ్‌లో నేర్చుకుందే ఎక్కువ మనం.
అవును.
ఈ గూగుల్, యూట్యూబ్ వచ్చిన తర్వాత మన లైఫ్‌లే మారిపోయాయి అసలు.
చాలా చూసే విధానం కానీ అర్థం చేసుకునేది కానీ సింపుల్గా ఏదన్నా వండుకోవాలంటే యూట్యూబ్, ఏదన్నా బోరు కొడితే సినిమా అంటే యూట్యూబ్, సాంగ్స్ యూట్యూబ్.
ఆ! ఆ! అదే. అంతే. చాలా సింపుల్ అయిపోయింది. అంటే మనకొక తోడుందిరా. ఎనీ సిట్యుయేషన్ ఎలాంటిదైనా రాని, ఈవెన్ దో మనకి హెల్త్ ప్రాబ్లమ్ అయినా రాని, ఏదైనా ఒంట్లో ఇది బాలేదంటే ఆ! కొట్టేసి ఎతికియడం.
ఓకే.
ఆ! మీరు నమ్మరు, ఒకప్పుడంటే డాక్టర్ ఏ మెడిసిన్ ఇస్తే అది ఇచ్చి ఏసుకునేవారు ఇంట్లో వాళ్ళు. ఇప్పుడు మా డాడీ వాయిస్ కమాండ్ యూజ్ చేసి ఆ టాబ్లెట్ పేరు చెప్పి అది దేనికి ఉపయోగపడుతుందనేసి ప్రతీదీ తెలుసుకుంటున్నారు.
ఓకే.
ఎంత డెవలప్ అయ్యాం, ఎంత ముందుకెళ్ళాం చూడండి.
అండ్ మీరు కూడా సోలో చైల్డ్, మరి ఇంట్లో బోర్ కొట్టేదా?
హ్మ్. అవును. చెప్పాను గదా! ఇప్పుడు మీరు చూస్తున్న క్యారెక్టర్ కన్నా నాలో ఒక క్యారెక్టర్ ఉందనమాట.
మీలో ఉంది.
సో, నేను వాడితో ఎక్కువ మాట్లాడుకుంటాను.
ఓకే.
సో, నా కంపెనీ నేనే. సో, నాలో నేనే మాట్లాడుకొని అయి మెల్లమెల్లగా ఇది మెటీరియలైజ్ అయితే బావుంటదనేసని చెప్పి, నాలో నేను మాట్లాడుకొని నేను రికార్డ్ చేసుకుంటాననమాట. సో, నేనెప్పుడూ పెన్నుతో పేపర్ మీద స్క్రిప్ట్ రాసింది ఇప్పుడు దాకా లేదు.
ఓకే.
నేనెప్పుడు కూడా పేపర్ మీద పెట్టను స్క్రిప్ట్‌ని.
ఓకే.
అన్నీ రికార్డింగ్సే. మీరు డైరెక్ట్‌గా నేను ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో, నేను డైరెక్ట్‌గా సింగిల్ స్పాంటేనియస్‌గా మాట్లాడిన మాటల్ని వీళ్ళే కటింగ్స్ చేసుకొని, కిందన సౌండ్ ఎఫెక్ట్‌లేసుకొని దాన్నొక వీడియో రూపంలో మారుస్తారు.
Spontaneous. ఓకే.
అంతేగాని నేను ఇప్పుడుకొచ్చి filmymoji ఛానెల్‌లో స్క్రిప్ట్ పేపర్ అన్నది కనపడదు మీకు.
Oh my god! అసలు ఇది చాలా కొత్త న్యూస్.
అస్సలు ఇప్పుడు దాకా రాయలేదు. ఈ మధ్య చిన్న చిన్నగా రాయడం ఇచ్చేసుకుంటున్నాననమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంటంటే ఓ 2, 3 పేపర్‌లు రాస్తాను.
హ్మ్.
రాసిన తర్వాత ఎక్సైట్‌మెంట్ ఎక్కువైపోయి రికార్డర్ తీసేస్తాను.
<laughs>
రికార్డర్ రికార్డర్ ఓపెన్ చేసి మళ్ళీ ఆ 5 నిమిషాలు పేపర్ మీద ఉంటది.
ఓకే.
దాన్ని కూడా చూసి రికార్డ్ చేసేసి మళ్ళీ మిగతా 15 నిమిషాలు యావరేజ్‌గా ఒక 20 నిమిషాలు ఉంటది వీడియో మాది.
అవును.
మిగతా 15 నిమిషాలు స్పాంటేనియస్‌గా రికార్డ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతాను.
ఒక స్టార్ట్ ఒక్కటి అంతే.
అంతే.
తర్వాత ఫ్లో వచ్చేస్తుంటది.
నేను బేసిక్‌గా నేను అనుకోవడం ఏంటంటే సినిమాలకు కూడా అదే ఫాలో అవుదాం అనిపిస్తుంది నాకు.
ఓహ్! సినిమాలకి.
ఆ!
హ్మ్.
విత్ మేనరిజం నేను రికార్డ్ చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడేం చేయడం స్టార్ట్ చేశానంటే, దీనివల్ల ఒక అడ్వాంటేజ్ ఉంది. ఒక డిసడ్వాంటేజ్ ఉంది. నేను ఈ మధ్యన గమనించిందేంటంటే, ఇప్పుడు ఒక స్క్రిప్ట్ నేను ఒకలా అనుకుంటాను.
హ్మ్.
సో, నేనే అదే పేపర్ మీద పెట్టి మీకు చదవమని ఇచ్చాననుకోండి.
మామూలుగా చదువుతాం.
మీరు ఒక స్టైల్‌లో చదువుతారు.
అవునవును.
అర్థమైందా? సో, కొన్ని కొన్ని నా దాంట్లో బావుండొచ్చు. కొన్ని కొన్ని మీ దాంట్లో బావుండొచ్చనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, డిఫరెంట్ వే ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయన్నమాట. అందుకే ఈ మధ్య నేనేం చేస్తున్నానంటే, ఏదైనా కొంచెం ముఖ్యమైన స్క్రిప్ట్ అనేసని అనిపించినప్పుడు నేను రికార్డ్ చేసేసి నా అసిస్టెంట్ రైటర్స్ ఉంటారు కదా!
అవును.
ఎవరో ఒకళ్ళకిచ్చి దీన్ని మొత్తం టైప్ చేయరా అంటానన్నమాట.
ఓకే.
టైప్ చేసి ఇంకొక అసిస్టెంట్ వచ్చి దీన్ని చదువురా, దీన్ని చదువురా అంటానన్నమాట.
మళ్ళీ ఇంకొక సో ఇట్లా మారుతుంటుంది. టెస్ట్ చేస్తుంటారా?
ఆ! అంతే. కొన్ని ఎక్స్‌పెరిమెంట్స్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఒకటే ప్యాటర్న్ బోర్ కొడతదన్నమాట.
ప్యాటర్న్ కూడా బోర్ కొడుతుందిలేండి. కానీ ఇప్పుడు మేము చాలా మంది రైటర్స్ కానీ డైరెక్టర్స్ కానీ చెప్తుంటే వింటాం, స్టోరీ రాసేటప్పుడు నా చుట్టూ ఎవరు ఉండకూడదు, నా దృష్టి అంతా పెన్ను పేపర్ మీద ఉండాలి, నేను బ్యాంకాక్ పోతాను, నేను ఇంట్లో అక్కడ కూర్చుంటాను, ఫామ్ హౌస్లో ఉంటానని.
హ్మ్. అవును. అది
మరి మా కిరణ్ ఎక్కడ ఉంటారు?
అది 100% బేసిక్‌గా మనకి ఎప్పుడైనా రైటర్ అనేవాడు 10 మందితో తిరగాలి. తిరిగి వచ్చి ఒక పక్క కూర్చోవాలి.
ఓకే.
అర్థమైందా? అబ్జర్వ్ చేసి పక్కకొచ్చి దాన్నంతా మెటీరియలైజ్ చేయాలన్నమాట. వాడు ఏదైతే ఎటువంటి స్క్రిప్ట్ అయితే రాద్దాం అనుకుంటున్నాడో ఆ లొకేషన్స్‌లో వాడు తిరగాలి. ఫుల్‌గా అబ్జర్వ్ చేయాలి. 10 మందితో కలిసిమెలిసి మాట్లాడాలి. ఆళ్ళ మాటలు మనం వినాలి. ఇంకొక ఇదేంటంటే మెయిన్ నా వరకు వస్తే నాకు స్క్రిప్ట్ రాసేటప్పుడు ఎవరు ఉండకూడదు. చీమ చిటుక్కుమనకూడదు.
ఓ అవునా?
డిస్టర్బ్ అయిపోతాను.
ఓకే.
అస్సల
చీమ ఉంటుందా ఎత్తిపోతుందా?
అస్సల
<laughs>
ఆపేస్తాను మొత్తానికే.
ఓకే.
ఆపడం 2, 3 రోజులు వెళ్ళిపోద్ది.
అవునా?
ఆ!
ఓకే.
సో, అసలు ఈవెన్ దో ఇప్పుడు నా నా వైఫ్ కూడా నన్ను డిస్టర్బ్ చేయకూడదనమాట రాసేటప్పుడు.
ఆ! ఆ!
ఆ! అంత ఆ ప్రైవసీ ఉండాలి రైటింగ్‌లోననమాట.
ఓకే.
ఎందుకంటే అంత పైత్యం బయటికి రావాలనేసనంటే మనల్ని ఎవడో అబ్జర్వ్ చేస్తున్నాడు. మనల్ని ఎవడో గమనిస్తున్నాడు. మనతో మాట్లాడాలని అనుకుంటున్నాడు అనేసననే డిస్టర్బెన్స్ మనకు ఉండకూడదు.
అండ్ మీ దాంట్లో చాలా కష్టపడి రాస్తుంటారని చెప్పారు కదా!
హ్మ్.
మరి ఏమన్నా అనుకున్న రేంజ్‌కి ఎళ్ళకుంటే అప్‌సెట్ అవుతారా?
హ్మ్.
లేకుంటే ఓకే, ఇంకా టైం ఉంది అనుకుంటారా?
అనుకున్న రేంజ్‌కెళ్ళకపోతే అనేసనంటే అప్‌సెట్ ఏం అవ్వం.
అప్‌సెట్ ఏం లేదు.
ఎందుకంటే మేము ఒక 30, 40 వీడియోలు చేసిన తర్వాత మాకిదొచ్చింది. మరి ఆ ముందువన్నీ ఎళ్ళలేదు కదా!
అవును. హ్మ్. హ్మ్.
అప్‌సెట్ అవుతూ ముందుకెళ్తే ఇంత సెట్ అవ్వదు కదా!
బట్ నాకు ఒక క్వెషన్ ఉంది.
ఆ!
అంటే బేసిక్‌గా ఎవరికైనా సక్సెస్ ఇష్టం.
అవునవును.
కిరణ్ గారు యూట్యూబ్‌కి వచ్చారు, filmymoji పెట్టారు, ఆడియన్స్‌ని సంపాదించుకున్నారు, బేబీ వర్సెస్ బాబీ బాగా రన్ అవుతుంది.
ఆ! అవును. ఆ! అవును.
సడన్‌గా స్టాప్ చేసి కొత్త కాన్సెప్ట్ మిడిల్ క్లాస్ మధుతో దిగారు.
అవునవునవును.
అక్కడ నెగెటివ్ ఫేమ్ వచ్చింది.
అవును.
సక్సెస్ ఉన్నప్పుడు ఇదే ఫార్ములా ఎందుకు కంటిన్యూ చేయలేదు? ఎందుకు ఫార్ములా మార్చున్నారు?
మొనాటనీ రాకూడదు జనాలకి.
హ్మ్.
ఎక్కడైనా సరే అంటే రొటీన్‌గా వెళ్ళిపోతున్నాడు వీడు అనేసని అనిపించకూడదనమాట.
ఓకే.
ఆహ్, ఇప్పుడు మీరే ఉన్నారు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎక్కువ డబ్బులొస్తున్నాయి అనేసని అనుకోండి.
హ్మ్.
వచ్చినప్పుడు ఉన్నదాంతో సరిపెట్టేసుకుందాం అనేసని అనుకుంటారా? లేదా దాన్ని ఎక్కడెక్కడెక్కడ ఇన్వెస్ట్ చేద్దాం అనేసని అనుకుంటారా?
కొంచెం ఇన్వెస్ట్ చేసుకుంటాము.
ఆ! సో, రైటర్‌కి ఎప్పుడు కూడా మల్టిపుల్ థాట్స్ వస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్.
ఒకే క్యారెక్టర్ దగ్గర ఎప్పుడూ స్టక్ అయ్యి ఉండిపోడు. ఎవరు అలా అనుకోరు కూడా.
Okay.
Different genres, different characters, different different స్టోరీస్‌ని explore అవుదాం అనేసని అనిపిస్తదనమాట.
హ్మ్. హ్మ్.
సో, మిడిల్ క్లాస్ మధు కూడా వచ్చింది అలాగే అన్నమాట.
అంటే మిడిల్ క్లాస్ మీద వచ్చాక అంటే చాలా ఇష్టంతో రాసింటారు, రోజు ఎపిసోడ్స్ పడుతుంటాయి.
హ్మ్. అవును. అవునవును.
కానీ కమెంట్స్ మాత్రం ఆ ఇంప్రెషన్ ఎక్కువ ఉండి మాకు అదే కావాలన్నట్లు వీళ్ళు ఉంటారు న్యూట్రల్ ఫ్యాన్స్.
అవును. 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 పెట్టేది ఎవరనేసనంటే ఆహ్, ఆహ్, ఎవరైతే బాబీ ఎపిసోడ్స్‌కి ఫేవర్‌గా ఉన్నారో వాళ్ళు పెట్టారు. ఈ హ్మ్.
ఫేవర్ ఎందుకు మీ వల్లే.
అవును. కొత్తగా ఇంకా చాలా మందిని గ్రాబ్ చేసుకోవాలనేసననే థాట్‌తో ఇది పెట్టామనమాట. మిడిల్ క్లాస్ మధు.
అంటే బాధపడలేదా రే ఎందుకు వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని?
లేదు. ఇందులో ఏదో ఇంకా సవరించాలి. అందుకే నచ్చట్లేదు అనేసని అనిపించిందనమాట.
ఓకే, అందుకేనా వాయిస్ మాడ్యులేషన్ మార్చినారు?
ఆ! కొద్దిగా మార్చామనమాట. డైరెక్ట్ వాయిస్ కాకుండా చిన్న మాడ్యులేషన్ చేసి పెట్టడం స్టార్ట్ బట్ నేననుకోవడం ఏంటంటే వాయిస్ వల్ల కొంత ఇంపాక్ట్. బట్ స్టోరీస్ ఇంపార్టెంట్ అనమాట.
అవును.
End of the day.
ఇంకోటి వాయిస్, రైటింగ్, అంటే వాయిస్లు అందరివి, రైటింగ్, మ్యూజిక్ కూడా మీరే అంటగా?
హ్మ్. ఆ! అవునవును. అవును. మ్యూజిక్ అంటే ట్యూన్ చెప్తా.
అదే మీ ఆలోచన ప్రజెంట్ చేయడం అంతా.
ఆ! ఆ! బట్ ట్యూన్ ఇలా ఇలా ఉండాలి. ఆహ్, ఎందుకంటే స్టార్టింగ్‌లో నేను సాంగ్స్ రాసేవాడినని చెప్పాను గదా!
సాంగ్స్ ఏంటి గర్ల్ ఫ్రెండ్ కోసమా?
హ్మ్. ఆ! అలాంటియే. ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ కోసం రాసేటోడిననమాట.
అదే అదే ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ మీకోసం.
<laughs> సో, అలా రాస్తూ ఈ ట్యూన్స్ కట్టడం, చిన్నప్పటి నుంచి పాటలు వినడం, పాటలు పాడడం ఇలాంటివన్నీ కొంచెం ఇంట్రెస్ట్.
ఓకే.
సో, దాని మీద అది బాగా యూజ్ అయిందనమాట. ఇప్పుడు ఈ ఫీల్డ్‌కొచ్చిన తర్వాత. నా ఎడిటర్స్‌కి కూడా పలానా మ్యూజిక్ మన దగ్గర లేదంటే ఎలా ఎతకాలి అనేసని, ఎలాంటి టైప్‌లో ఉన్న మ్యూజిక్ ఎతకాలన్నా మన నోటితోనే <chuckles> జింగి చెక్క చెక్క ఇలా ఆ!
వచ్చాడు వచ్చాడు.
ఇలా నోటితోనే చెప్పేస్తూ ఉంటాం అనమాట. ఇలాంటివి వెతకండి, ఇలా ఎతకండి అనేసని చెప్పి నోటితో చెప్తుంటాం అన్నమాట. ఒక ఐడియా రావాలి వీళ్ళకి అనేసని చెప్పి.
ఓకే. అండ్ ఇంకొక డౌట్ అని, అంటే చాలా మందికి ఏంటంటే ఆ ఫేస్లోనే మీరు బాగా నచ్చుతారు, కట్ చేస్తే కొన్నిసార్లు రియల్ ఫేస్లో కూడా కొన్ని వీడియోస్ చెప్తుంటారు కదా, కానీ మీకు పర్సనల్గా రెండు కంపేర్ చేసుకుంటుంటారా?
ఆ! అవును. కనబడుతుంటాను.
అంటే రియల్ బిహేవియర్ అది రెండు మ్యాచ్ అవుతుంటాయా?
బేసిక్‌గా ఎప్పుడూ 2 నేనే అనేసని ఎప్పుడు అనుకోలేదు నేను. ఎందుకంటే మా ఆఫీస్‌లో గూడా మేము ఎలా మాట్లాడుకున్నాం, మధుగాడురా, మహేష్ గాడురా, వాళ్ళిద్దరూ ఏదో మా ఫ్రెండ్సు.
ఎవరిదో చెప్తున్నట్లు ఉంటుంది.
మా ఆ! మా మా చుట్టుపక్కల ఉన్న ఆహ్, హ్మ్. వ్యక్తులే వాళ్ళు అనేసని అన్నట్టు ఫీల్ అవుతాం. బేసిక్‌గా దీన్నే ఒక వరల్డ్ బిల్డింగ్ అంటారనమాట.
ఓకే.
ఒక చిన్న సైజు ఒక విజయనగరం అనే ఒక ఈ విజయనగరాన్నే మా స్టైల్‌లో డూప్లికేట్ చేసి మా కళ్ళ ముందు ఒక చిన్న ఏదో పెట్టుకున్నట్టు అందులో మనుషులు వీళ్ళు.
ఓకే, మీరు ఒక ప్రపంచాన్ని బిల్డ్ చేసి ఆ క్యారెక్టర్స్ని తీసుకొచ్చారు.
ఆ! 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 కాకపోతే పేర్లు మాత్రం ఒరిజినల్‌గా ఇయ్యే ఉన్నాయి. విజయనగరం, ఈ చుట్టుపక్కల ఊర్లు.
అది హోమ్ ఫీలింగ్ కదా, అది పోకూడదు.
ఆ! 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 ఆ కనెక్టివిటీ ఉంటదని అవే పేర్లుంచి సో, అందులో అక్కడ కూడా మీరు ఇప్పటికి సబ్‌స్క్రైబర్స్‌ని అడిగితే చెప్తారు. మధుగాడి ఇంటి ఎదురుగానే వన్య మాస్టర్ ఉంటాడు. సో, అదేంటంటే ఒక రూట్ మ్యాప్‌గా అవ్వనియండి. ఒక వ్యక్తులు అవ్వనియండి, వాళ్ళ రిలేటివ్స్ అవ్వనియండి, అవన్నీ జనాల్లో ఒక ట్రీని మనం ఫార్మ్ చేసేస్తున్నాం.
అవును.
ఓహ్! ఈ క్యారెక్టర్ ఎవడు? ఆ! మా వన్య మాస్టర్ వాళ్ళ బామ్మర్దా? ఇది వన్య మాస్టర్ వైఫా? సో, ఇలా ఏకంగా ఇన్ని ఈ 4 సంవత్సరాల్లో మేము చేసింది ఇదే అన్నమాట.
యా, అంటే నాకు గుర్తుండి ఇప్పుడు నేను కార్టూన్ చూస్తుంటా పవర్ రేంజర్స్, వాళ్ళ క్యారెక్టర్సే మాట్లాడుతుంటాం. అరే ఈరోజు ఆ వైట్ ర్యాంపర్ ఇట్లా అయ్యాడు, వూల్ఫ్ ఇట్లా ఉంది, పవర్ రేంజర్స్ ఇట్లా.
అది. ఆ! ఆ! అదే.
మీరు అట్లాంటివే యూట్యూబ్లో క్రియేట్ చేశారు.
అది అన్నమాట.
అది ఇంటర్నేషనల్ లెవెల్ ఉండే మనకు మీరు.
ఆ! తెలుగులో మనం అన్నమాట.
ఓకే, అండ్ ఈ జర్నీలో మీతో పాటు మీ సతీమణి కొత్తగా కోమలి గారు కూడా మధుని లవ్ చేశారు కదా, మరి సాయి కిరణ్ ఐశ్వర్యని లవ్ చేశాడా?
<chuckles> ఆ! అలాగే స్టార్ట్ అయింది అది.
అంటే లైక్ అంటే కోమలి మధు ఒకటయ్యాక సాయి కిరణ్ ఐశ్వర్య ఒకటయ్యారా, లేకుంటే సాయి కిరణ్ ఐశ్వర్య ఒకటయ్యాక?
సాయి కిరణ్, ఐశ్వర్య ఒకటయ్యి వాళ్ళ మైండ్‌సెట్ ఒకటయ్యి వాళ్ళ గోల్స్ ఒకటయ్యాక అదయిందనమాట.
అంటే మధు రైటింగ్స్ అట్లా రాసి ఐశ్వర్యకి ఇచ్చాడా?
లేదు. బేసిక్‌గా కోమలి అనే క్యారెక్టర్ వచ్చినప్పుడు నేనే లేడీ వాయిస్ పెట్టుకొని చేసేద్దామా అనేసి అన్నట్టు అనుకున్నాననమాట.
అది కూడా
ఆ! ఏదో మరి మీరు చూస్తే హిందీలో పెద్ద పెద్ద యూట్యూబ్ స్టార్స్ అందరూ కూడా ఆశీష్ చంచలాని వాళ్ళందరూ మిమిక్ చేసే చేసేస్తారు.
అవును.
ఫీమేల్స్ లేనప్పుడు వాళ్ళే చిన్న రుమాలు నెత్తి మీద ఏసుకొని చేసేస్తారు. సో, బేసిక్‌గా అక్కడ ఇంటెన్షన్ క్యారీ అవ్వాలి.
ఓకే,
ఏమంటున్నాం? ఏం చెప్తున్నాం? డైలాగ్ డెలివరీ అంతే.
అవుట్పుట్ ఇంపార్టెంట్.
సో, ఫీమేలే ఉండాలని లేదనేసి అనుకున్నాం. కాకపోతే ఆ టైంలోనే తిని వాయిస్ తీసుకోవడం జరిగింది. అది మంచి ఫేమస్ అయిపోయింది బాగా.
ఫేమస్ అయ్యారు.
ఆ! కోమలి అనే క్యారెక్టర్.
లాస్ట్కి మీ ఐశ్వర్యాన్ని పెంచే ఐశ్వర్య మీ పక్కకు వచ్చారు.
<chuckles>
ఓకే, మా కోసం ఇంటర్వ్యూలో మీ వైఫ్ని పిలుస్తారా?
ఆ! తప్పకుండా.
ఓకే, సో ఎవరండి మీ ఆవిడ?
అయ్యో! మీరు అడిగారు గదా! మా ఆవిడండి.
ఓ, అంటే నిన్న మొన్నటి నుంచి ఆవిడ, అంతకుముందు ఆవిడే.
<laughs> ఆవిడే. <chuckles> ఆవిడే మా ఆవిడ.
మీ అమ్మాయి.